Thank you so much, Sandeep Raj garu. And Sailesh Kolanu garu, requesting you to please speak.
Hi everybody. First of all, team Santana Praptirastuki all the best. Madhura Sridhar garu, thank you for calling me tonight. And Chandini, thank you so much for that phone call, inviting me here. చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత నేను సందీప్ని, బాబీ అన్నని, రవి అన్నని అంతా కలుస్తున్నా. Thank you so much for having me here. Trailer చూసి చాలా నచ్చి ఇమీడియట్గా పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చేసా, because నాకు ట్రైలర్ చాలా నచ్చింది. ఇలాంటి టబూతో కూడుకున్న కొద్దిగా సెన్సిటివ్ టాపిక్స్ని హ్యూమర్ అండ్ ఎమోషన్స్తో డీల్ చేసినప్పుడు ఒక మంచి మెసేజ్ వెళ్ళి రీచ్ అవుతుంది అన్నది ఇంతకు ముందు కూడా మనం చాలాసార్లు చూస్తున్నాం. అండ్ ట్రైలర్ చూసి చాలా ప్రామిసింగ్ అనిపించింది నాకు. Casting also looked very interesting. నాకు తరుణ్ భాస్కర్ అంటే చాలా ఇష్టం. తరుణ్ భాస్కర్ స్క్రీన్ మీద కనిపిస్తే చూడాలనిపిస్తుంది. చాలా స్క్రీన్ ప్రజెన్స్ ఉన్న ఒక యాక్టర్ తరుణ్. సో తరుణ్, మన వెన్నెల కిషోర్ అన్న అండ్ ఆల్సో అభినవ్ గోమఠం, వీళ్ళ ట్రయో చూడగానే ఏదో చాలా కికాస్ కంటెంట్ చేసి ఉంటారని అనిపించింది. కలుస్తా అనుకున్నా తరుణ్ని, but unfortunately he couldn't make it. All the best Tarun also. మనకి the stress is real అండి. యాక్చువల్లీ మనకి, యాక్చువల్లీ నేను చెప్పాలో కూడా తెలియదు కానీ ఇండియాలో మాత్రమే పెళ్ళైపోయిన తర్వాత ఇమీడియట్గా పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు అని అడగడం స్టార్ట్ చేస్తారు. బయట ఎక్కడ నేను అంటే I lived abroad, nobody ask you that question. నాకు తెలిసి అడగడంతోనే సగం స్ట్రెస్తో ఆ విషయం జరగకుండానే ఆగిపోతేమో అనిపించినంత స్ట్రెస్ పెడతారు. కాబట్టి నాకు 2012లో మ్యారేజ్ అయింది. నేను మా వైఫ్ చాలా కాన్షియస్గా తీసుకున్న డెసిషన్ ఏంటంటే, ఒక 10 ఏళ్ళు ఒకరినొకళ్ళు అర్థం చేసుకొని బాగా ఎంజాయ్ చేసి లైఫ్ని, వరల్డ్ ట్రావెల్ చేసి మెల్లిగా 10 ఏళ్ల తర్వాత కందామని ఒక డెసిషన్ మేము డేటింగ్ చేసేటప్పుడే డెసిషన్ తీసుకుంది అది. కానీ ఆ 10 ఏళ్ళు పడ్డా నేను. నాకు తెలుసు, ఇండియా వచ్చిన ప్రతిసారి అంటే కొద్దిగా అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, దాంతో స్ట్రెస్ అవుతారు అందరూ. కానీ యంగ్స్టర్స్కి నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే, పెళ్ళి అయిన తర్వాత ప్రశాంతంగా టైం తీసుకోండి, మీ పార్ట్నర్ని అర్థం చేసుకోండి, పిల్లలు కంటానికి చాలా టైం ఉంటుంది. So that's what I learned in my life. And when you are ready for it, you're ready for it. మీకు తెలుస్తుంది. When you want to nurture another life, you will feel it, and at that point start procreating. మిగతా వాళ్ళు ప్రెషర్ పెడుతున్నారని మాత్రం ఆ డెసిషన్ తీసుకోకండి. That is one thing I wanted to say. And all the best to the whole team. నాకు మ్యూజిక్ చాలా నచ్చింది యాక్చువల్లీ. ఇందాక చాందీ పక్కన కూర్చున్నప్పుడు ఒక్కొక్క మెడ్లీ అని ప్లే చేస్తుంటే one one track, every track is sounding very nice. నాకు చాలా నచ్చింది. సునీల్ అండ్ అజయ్ గారికి congratulations on producing a really nice album. The visuals also looked very very technically చాలా బాగా తీసిన ఫిలిం లాగా అనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటే. I'm looking forward to watching the film. Vikrant, all the best, all the best to you. You seem like a very honest guy, and I really hope that success finds you. And చాందిని మనకి థియేటర్స్లో స్క్రీన్స్ మీద ఎంత కనిపిస్తుందో అలానే నేషనల్ అవార్డ్ స్టేజ్ మీద, స్టేట్ అవార్డుల స్టేజ్ మీద కూడా అంతే ఫ్రీక్వెంట్గా కనిపిస్తుంటుంది. So she is a very very intelligent girl. I can see that she slowly, చాలా మెల్లిగా మంచి ఫిల్మోగ్రఫీని టిక్ పెట్టుకుంటే వెళ్ళిపోతుంది. మనం అటు తిరిగి ఇటు తిరిగి చూసేటప్పుడు నాకు తెలిసి she'll have a beautiful filmography. That's what I totally believe. All the best to Chandini. I really hope that you continue doing great work, Chandini, and మంచి మంచి స్క్రిప్ట్స్ నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నా. అండ్ ఇవాళ ఇక్కడికి వచ్చిన అందరికీ thank you and hi. Media అన్నలందరికీ thank you. ఇలాంటి సినిమాని సపోర్ట్ చేయండి. It's been a really great week for Telugu cinema as well. మనం Girlfriend, the great pre wedding show, అన్ని people are really enjoying the films. అలానే అదే సక్సెస్ స్ట్రీక్ ఫాలో అవుతూ మనకు 14th of November రోజు the team of Santana Praptirastu also should taste great success అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much for having me here. Thank you.
Thank you so much, Sailesh garu. We're very glad to have you here and thank you so much. Me personal experience కూడా షేర్.